నీకేరా ఈ హారాలన్నీ నీవే, నువ్వే గెలిచావు. నీ పాటే ఫస్ట్ అన్నారు, అందుకని ఇవన్నీ న్యాయంగా నీకే చేరాలి.
ఓ అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఇవాళ నాకేదో లాగుంది, చాలా ఇదిగా ఉంది. అమ్మాయి గారు, మీరు చాలా మంచివారు అనడానికి ఇంగ్లీష్లో ఏమన్నారో చెప్పండి.
I'm very happy, thank you.
అని మాట ఒక్క మాటలో చెప్పండి.
Thank you.
Thank you, thank you.
మావాయ్, మావా మావా.
ఏ గౌరీ, రా రా.
మావా మావా, మళ్ళా ఏంటి యాసం?
చూసుకో,
సరి కోల్ రంగడల్లా ఉన్నావు. ఏది నాకు?
ఇది గుర్తుకున్నావంటే నా చూడు.
వాయబ్బా, మాలా ఆవుదండ శాశ్వతంగా ఇట్టాగే ఉంటుందా? ఇట్టాగే ఊరవుతావా? కోడలు తగిలిస్తే రేపటికి వాడిపోద్ది, ఎల్లుండికి రాలిపోద్ది, ఏం మిగులుద్ది?
Gauri కదా, ఎన్ని ఎలా పోయినా హారంలో దారం మిగులుతుందిగా.
అగ్గది దారం దారం మిగులుద్దిగా. ఎక్కడెక్కడ పూలన్నీ ఒకటిగా చేర్చి హారం చేసేది దారమేగా, అది మాత్రం శాశ్వతంగా ఉంటుంది. అయిందా అయిందా వెళ్ళిపోయింది.
అయింది కానీ ఇస్తావా ఇవా?
ఏడాదికి ఇచ్చేది ఇరబా ఇవ్వను, ఇవ్వనంట.
ఇయ్యా ఇయ్యా అయితే నీ పడవ ఎక్కడ పో.
కోరిది ఎక్కడికి పోయేదే?
నాకే కో అంటే కోటి పడవలు, నీ బోడి పడవ ఎవరికి కావాలి? పదరాపిగా.
గౌరీ
అవునా? పో పో.
వచ్చి పిచ్చిది పాపం.
పిచ్చిది కాదు అమ్మాయి గారు, వాటి పొగరబోతుకో.
పిల్ల,
ఏం పిల్లడా?
ఆ దొరగారిని చూసావా?
ఏ దొరా?
అదే మన జమీదారు గారే రెండో భార్య.
ఓ ఆయన, ఆయనకి
బాగున్నాడా?
పెళ్ళాడతావా?
ఏహే అది కదా ఆయనకే
రోగమా?
అదేలే, అది రోగమే.
ఏం రోగం?
పేవే పేవా.
అయ్యో పాప,
ఇదిగో, నువ్వంటే మామూలు పేమ అనుకున్నావంటే పడి చచ్చిపోతాడు.
చచ్చిపోని
అదేంటి అలాగంటే అలాగా? ఇదిగో నువ్వు ఒక్కసారి ఊ అని చెప్తాను, ఊ అను.
ఇంకెట్టానమంట?
ఇదిగో అసలు నువ్వు ఊ అన్నావంటే
ఆరి నీ జమ్మడా, దాంట్లో నువ్వు చేస్తుంటే ఉద్యోగం, నీ సిగ్గు శివడా. అంట అంట ఆడికంటే రోగం, నీకేం రోగం రా? ఇట్లాంటి మాటలు మోసుకొస్తా చచ్చినోడని. ఏడకోవడమేంట్రా ఎదవన్నారు ఎదవని.
ఏ గౌరీ, ఏంటే గొడవ?
చూడు మావా, ఈడేంటో ఏదో ఎదో కూతాన్ని కోస్తున్నాడో.
సరేరా.
నీ బతుకు సెడ, సిగ్గు నరకెక్క మోదనష్టపడి పడవ.
మరే పోతా పోతా నీరు కాదా?
ఇక సచిన పను పో.
రా.
అయ్యో అయ్యో, ఏంటయ్యా అట్ట కుడుతున్నావేంటి?
ఎవరే కుంటున్నది? ఏదో కాదు, కాలు వెళ్తే పెద్ద ప్రాణాలు పోయినట్టు ఏదో పోలా నువ్వు.
ఏంటయ్యా ఏంటి ఒంటి నిండా దెబ్బలేంటి?
శశిరామి, డబ్బులు తెస్తే ఎలా తెచ్చారనుకోవాలా, డబ్బులు తినొస్తే ఎలా తినొచ్చారనుకోవాలా? అన్ని వివరాలు కావాలి కింద వివరాలు. ఏదో భర్త వచ్చాడు, ఏ అగచాట్లు పడొచ్చాడు, ఆయన కట్టం సుఖం మంచి చెడ్డ అది ఇది సోతావని ఎంత మాత్రం లేదు. వెళ్ళి కొంచెం ఉడికి నట్టుకురా, కాపడట్టుకోవాలి.
నువ్వు దెబ్బలు తినొస్తావు నీ కలగన్నానేంటి? ఉండిపోయి మీద అడగొస్తాను. ఇంతకీ ఏం జరిగిందయ్యా?
అయ్యో
ఏదన్నా ఏదో పని చేసావా, లేకపోతే ఎవరన్నా తన్నారా?
నోరు మీవే, నన్ను తన్నే మగాడు ఇంకా పుట్టలేదే.
ఆడ తన్నిందా?
ఇదిగో నువ్వేదో పెళ్ళాను అని ఎప్పుడైనా చేసేసుకుంటే ఊరుకున్నాను కానీ మరొకళ్ళైతే ఊది పాడాను.
సడలేదు, అసలు ఏం జరిగిందో చెప్పు.
ఏం జరిగిందంటే, పడవలో జోరుగా పోతున్నాను, బోల్తా పడింది.
తర్వాత
ఒక పక్క తిమింగలాలు, మరో పక్క సొరచేపలు, ఇంకో పక్క గండుమేళ్ళు, నాలుగు వైపులా గబగబ గబగబ గబ వచ్చి చుట్టేసి.
అమ్మ బాబోయ్, మరి ఎలా బతికి బయటపడ్డావయ్యా?
బతికి బయటపడటంలో గొప్పతనం ఏముందా? వాటిని చీల్చి చండాడి మరీ బయటకు వచ్చాను. ఈ పక్క తిమింగలాలు, ఆ పక్క కొరమేళ్ళు, ఈ పక్క సొరచేపలు, ఆ పక్క తెరచేపలు. తెరచేపలు
తెరసాప ఏం చేసింది బావా?
అది సొరచేపను, సొరచేపనది
తెరసాప గడెట్టి ఒక కప్పుడు పొడిచావు. అక్క, ఆ ఘోర శక్తి తెలీదు, నీ కళ్ళారా చూసిండాల్సింది.
నువ్వు చూసావంటే గౌరీ?
నేను ఆడనే ఉన్నాగా. బావా, ఇదేదో కంచితో కొట్టినట్టుగా ఉన్నాయే.
అది అది తిమింగలం చాకుతో పట్టింది.
ఓహో బావా, ఎందుకైనా మంచిది, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాల. తిమింగలం ఉందే, అది నాగుపాములాగే భలే కసి పడుతుంది, ఎప్పుడో పట్టేస్తది. ఈసారి దొరికావంటే ఇంకేంలే, నీ పని గహోయిందా.
అలాగంటే గౌరీ, తిమింగలం అంత కసిపడుతుందా?
అంత భయం లేదక్క. అసలు బావా అందరం వెళ్ళే రేవంటే వెళ్తే ఏ గొడవ ఉండదు. అడ్డదోవని వెళ్తేనే ఈ సిక్కులన్నీ. అసలు ఎందుకు బావా నీకు ఈ అడ్డదోవలు?
ఇక మానేస్తాను లేవే, ఏదో బుద్ధి గడ్డి తినాలాగ వెళ్ళాను.
అక్క, నువ్వు వెళ్ళి ఉడికి నీళ్ళు పట్టరా, కాపడం పెడదాం.
అలాగే.
తల్లి నీకో దండం పెడతాను కానీ ఇంకోరుకో, రాత్రి కూడా ఉండదు.
పట్రా. బావా, యారా నొప్పి?
ఇదిగోనే, ఇదిగో ఇక్కడ ఇట్టు.
ఎడట్నా ఎడట్నా?
అయ్యి బాబా చురుక్కుమంటున్నా.
కాస్త సురం తగలా బావా, లేకపోతే నొప్పి తగ్గదు. పట్రా.
చూసామంట ఎడబోతాడా?
ఏటది ఊరికే గుంజుకుంటున్నా, తన్నేసుకు వచ్చినప్పుడు ఎరగా కట్టుకోవాలి, నేను అట్టుకుంటాను.
మంచి బాబు, చర్మం తోడుకుడిపోద్దా? చర్మం తోడుకుడిపోద్దా?
గోపి, రాత్రి గౌరమ్మ సంబరాలు కదా, నువ్వు కూడా ఆడుతున్నావా?
మీరు వస్తున్నారా?
ఏరా, నీ రాకపోతే నువ్వు ఆడవా?
అమ్మాయి గారు.
అరే
ఏంటమ్మాయి గారు?
పువ్వు పడిపోయిందిరా.
ఎక్కడ పడిపోయింది?
అదిగో.
అదిగో ఉండండి అమ్మాయి గారు, నేను పట్టుకొస్తాను.
గోపి, గోపి, గోపి పండిలేరా, వద్దులేరా. గోపి, గోపి, ఎంత పని చేసావురా? ఇంకాస్తుంటే.
ఏం భయం లేదు అమ్మాయి గారు, గోదావరి మా తల్లి నన్ను చేతుల మీద మోసుకొచ్చి కాపాడుతుంది. ఉండండి.
అదేమిట్రా, పువ్వు పాదాల మీద పెడతారా ఎవరైనా?
మరి దేవతలకు అంతే కదా అమ్మాయి గారు.
గోపి, ఎందుకురా నేనంటే నీకంత ఇది?
మావా, మావోయ్.
కదలక.
సర్లే, అది కాదు మావా, నేను మాట చెప్తా ఇంటా.
ఆ చెప్పేది ఏదో కదలకుండా చెప్పు.
ఎట్టాగా నా కాళ్ళు అట్టుకున్నా గందా, పెళ్ళాడమని బతిమాలి చూద్దాం.
ఇదిగో బతిమాలాడడం కాదు, కదిలావంటే మక్కలే కదంత. కదిలితే తంతాను చెప్పరా?
తన్నేవాడివైతే ఎప్పుడో తన్నేవాడివిగా, ఎన్నిసార్లు చెప్తావేంటి?
ఏంటా నవ్వు? కదలొద్దని చెప్తే ఎందుకు వస్తుంది నవ్వు?
అది కాదు మామ, ఆయన గారు ఉండారే రాజుగారి బావమరిది, ఆ చెట్టు సాటి నుంచే నిక్కి నిక్కి చూస్తుండాడు. చూసి చూసి ఏడ్చికొట్టా. నా సామిరంగా దెబ్బకు అయ్యగారు టోపీ వెళ్ళి ఆవిడ దూరాన పడింది. చేసేది లేక రొసరొసలాడుతూ చెవులు జాడించుకుని వెళ్ళారు.
ఏమే ఆయనతో ఎందుకే కావాలని ఈరోజు తెచ్చుకుంటా?
ఏ తలదీసి మొలేస్తాడా?
ఆయన ఆడితే మంచి అడిగాడే.
ఆ కాడికి వస్తే నేనే మంచిదాన్ని అయినట్టు. ఓ మామా
గొప్పలే కనకార్యం చేసావు కానీ సచ్చి చెడి దిద్దిన పారాణంతా చెడిపోయింది.
మళ్ళా దిద్దు, నీకేం పనింది?
ఓ నాకు ఇదే పని, దొరసానం గారు వచ్చారు.
లేకపోతే మాని
అయితే రాత్రికి ఇట్టగాడతావా ఆట?
ఆడతా. ఏ
వసేవు, నీకు పొగరు ఎగదట్టిందే, మంచి యముళ్ళంటి మొగుడు రావాలి, అప్పుడు నీ పని.
ఉండాడుగా నా మొగుడు.
ఎవడే? ఏ సిగ్గొస్తుందా?
నేను చెప్పను పా.
గౌరే గౌరే, ఏ గౌరే గౌరే, ఓ గౌరమ్మ, నీ మొగుడెవరమ్మా?
గౌరమ్మ నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా వాడెవరమ్మా, గౌరమ్మా నీ మొగుడెవరమ్మా.
చెప్పాలంటే సిగ్గు కదయ్యా, ఆనవాళ్ళునే చెబుతానయ్యా.
చెప్పు చెప్పు.
సిగలో నెలవంక మెడలో నాగరాజు, సిగలో నెలవంక మెడలో నాగరాజు, ఆరేడు నావాడు సరిరారు వేరెవరు, మావయ్యా నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మావయ్యా నా మొగుడెవరయ్యా.
ఇల్లు వాకిలి లేని వాడు లేనివాడు లేనివాడు, బిచ్చమెత్తుకుని తిరిగేవాడు మాదా కోళ. ఇల్లు వాకిలి లేని వాడు బిచ్చమెత్తుకుని తిరిగేవాడు, ఎగుడు దిగుడు కన్నులవాడు జంగం దేవరని వాడ. గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, ఎవరమ్మా వాడెవరమ్మా, గౌరమ్మ నీ మొగుడెవరమ్మా.
ఆకాశమే ఇల్లు, లోకమే వాకిలి,
అవును,
బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి.
బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి.
దోసి కన్నులే లేకుంటేనో బెంబేలెత్తున ముల్లోకాలు. మావయ్యో నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా,
మావయ్యా నా మొగుడెవరయ్యా.
మొగుడు మొగుడని మురిసావే, కులికావే, పొగిడావే. మొగుడు మొగుడని మురిసావే, కులికావే, పొగిడావే. పిల్లో నెత్తిని ఎవరినో ఎత్తుకొని నిత్యం దానిని కొలుసునట, అది ఏ అతని ఆలియట. కోతలు ఎందుకు కోస్తావే, కోతలు ఎందుకు కోస్తావే. గౌరమ్మో నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా వాడెవరమ్మా, గౌరమ్మా నీ మొగుడెవరమ్మా,
ఎవరో పిలిస్తే వచ్చింది, ఎవరి కోసమో పోతోంది, మయాన మజిలీ వేసింది,
మయాన మజిలీ వేసింది.
సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే సెల్లదులే, సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే సెల్లదులే, పళ్ళు పదారు రాలునులే,
పళ్ళు పదారు రాలునులే.
మావయ్యో నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా,
గౌరమ్మా నీ మొగుడెవరమ్మా,
మావయ్యా
గౌరమ్మా
మావయ్యా
గౌరమ్మా.
గౌరమ్మా గౌరమ్మా నీ మొగుడెవరమ్మా? నేనమ్మా నేనేనమ్మా.